అనగనగా ఒక అందమైన పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరు పేరు సీతమ్మ చెరువు. ఆ సీతమ్మ చెరువులోని పూర్ణచంద్రుడు అలాగే రామలక్ష్మి అనేటటువంటి తండ్రి కూతురు కూడా ఉన్నారు. పూర్ణచంద్రుడికి 2 ఎకరాల పొలం ఉంటుంది. దాన్ని సాగు చేసుకుంటూ కుటుంబాన్ని, తన బిడ్డను పోషించుకుంటూ ఉంటాడు. ఆ ఊరిలోని ఎవ్వరూ కూడా చదువుకోరు. రైతులు అందరూ కూడా కొద్దో గొప్ప పొలాలుండి వ్యవసాయం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తారు. కానీ పొట్టకొస్తే అక్షం ముక్క ఎవరికీ కూడా లేదు. అందరినీ మోసం చేయడానికి ఒక అచ్చయ్య అనేటటువంటి ఒక పెద్ద దొర ఆ ఊరిలో ఉంటాడు. వడ్డీ వ్యాపారాలు చేస్తాడు. ఎలాంటి వ్యాపారాలు అంటే వాళ్ళ ప్రాణాలను తీసి ఆ రక్తాన్ని త్రాగేటటువంటి విధంగా వడ్డీ వ్యాపారం చేస్తాడు. ఈ విధంగా ఇలా ఉంటుండగా ఒకరోజు పూర్ణచంద్రుడు పొలం వెళ్ళి ఏడ్చుకుంటూ వస్తాడు. అది చూసిన రామలక్ష్మి, నాన్న ఏంటి ఏడ్చుకుంటూ వచ్చావని చాలా కంగారు పడిపోతుంది. ఏంటి తెలీదు, ఏమీ చెప్పకుండా మంచం మీద కుప్పకూలిపోతాడు. అప్పుడు వెంటనే బ్రతిమలాడి కొన్ని మంచినీళ్ళు పట్టించి, ఏంటి నాన్న చెప్పంటే, ఏముందమ్మా, ఎప్పుడో 10 సంవత్సరాలకు ముందు ఆ అచ్చయ్య దగ్గర మరి కొంత డబ్బుని అప్పుగా తీసుకున్నాను. ఈ 10 సంవత్సరాల నుంచి కూడా క్రమంగా నేను అప్పు తీర్చేస్తున్నానమ్మా. ఆ అప్పు ఎప్పుడో తీరిపోయి ఉంటుంది. ఈరోజు ఉదయాన్నే చేను దగ్గరకు వచ్చి నువ్వు అప్పు తీరుస్తావా, ఈ 2 ఎకరాల పొలం నాకు రాసిస్తావా, నువ్వు చాలా డబ్బు నాకు ఇవ్వాలి అని చెప్పి దౌర్జన్యం చేస్తూ నన్ను గెంటాడమ్మా అని కుమార్తెతో చెప్పగానే చాలా కంగారు పడిపోయింది. ఏంటి నాన్న, ఈ అచ్చయ్య అనే దుర్మార్గుడిని ఎవ్వరూ ఎదిరించలేరా, ఈ ఊరిలో ఎవ్వరూ చదువుకున్న నాయకుడే లేడా అని చాలా వ్యసన పడిపోతూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇంతలోనే పక్కింట్లో నుండి రామకృష్ణ బాబాయ్ వాళ్ళ ఇంటిలో నుండి పెద్ద పెద్ద కేకలు వినిపిస్తాయి. వెంటనే అక్కడికి పరుగు పరుగున వెళ్ళింది ఈ రామలక్ష్మి. వెంటనే రామకృష్ణ బాబాయ్ అక్కడ ఉరి వేసుకుని చనిపోయాడు. ఎందుచేత అంటే ఆ పిన్ని గుండెలు బాదుకుని ఏడుస్తుంది. ఆ అచ్చయ్యకు ఎంత డబ్బు అప్పు తీర్చినా కూడా తీర్చలేదని దౌర్జన్యం చేస్తున్నాడు. ఆ యొక్క బాధని తట్టుకోలేక మరి ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పగానే వెంటనే, పిన్ని నువ్వు బాధపడొద్దు పిన్ని, నువ్వు ఊరుకో పిన్ని అని ఆమెను ఊరుకోబెడుతూ తిను కూడా బాధపడుతూ ఉండేలోపే వీళ్ళింట్లో పెద్ద శబ్దం వస్తుంది. ఒక పెద్ద బల్ల పడిపోయిన శబ్దం. అంతలో అక్కడికి వెళ్ళి వచ్చేలాగానే మరి ఈ పూర్ణచంద్రుడు ఏం చేస్తాడంటే ఊరు వేసుకుని చనిపోతాడు. వెంటనే గొళ్ళుని ఏడ్చి, నాన్నా ఎంత పని చేస్తావు, నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోయావా, నేను ఒంటరిదాన్ని చేస్తావా నాన్న, నాన్న ఎందుకు చేస్తావు నాన్న ఇంత పని నువ్వు అని చాలా కన్నీళ్ళు పెట్టుకొని గొల్లుని ఏడుస్తుంది. తనకు వెనక ముందు కూడా ఎవ్వరూ లేరు. కానీ ఎలాగైనా సరే ఈ అచ్చయ్య చేస్తున్న దుర్మార్గతని అరికట్టాలి, చదువుకున్న నాదుడు ఎవరైనా రావాలి అనుకుని అలాగే కొన్ని రోజులు ఆ చీకటి గుహలోనే ఉండిపోతుంది. నాన్న వాళ్ళు కూడా వచ్చి ఆదరించరు, ఎవ్వరూ కూడా తన్ని పట్టించుకోరు. అప్పుడు తను ఒక బలమైనటువంటి ఆలోచన చేస్తుంది తన హృదయంలో. వెంటనే తను 20 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి ఆ పట్నంలో స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ టీచర్ చూసి అంటుంది, అమ్మా ఎవరిని జాయిన్ చేయడానికి వచ్చారు మీరు అని అంటే, ఎవరిని కాదు టీచర్, నేనే జాయిన్ అవ్వాలనుకుంటున్నాను అని ఆ ఊరిలో ఉన్న పరిస్థితులు అన్నీ చెప్పేటప్పటికి చాలా సంతోషపడుతుంది ఆ టీచరు. నీ వెనకాల నేనుండి నిన్ను ప్రోత్సహిస్తాను, నువ్వు బాగా చదువుకో అమ్మా అని ఆ టీచర్ తన సొంత డబ్బులతో మరి పుస్తకాలు కొనిచ్చి తను ఎలా చదువుకోవాలో తనకి అన్నీ కూడా గైడ్ చేసి చక్కగా చదువు విలువను నేర్పిస్తుంది. ఒక 6 నెలల్లోనే తను పుస్తకాలు చదవడము, అక్షరాలు నేర్చుకోవడము అన్నీ కూడా నేర్పిస్తుంది. అంతేకాకుండా తనని 10వ తరగతి పరీక్షలు రాయించి మంచి ఉత్తీర్ణురాలుగా తయారు చేస్తుంది. అంతలో మరి ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వాలి, తర్వాత డిగ్రీ చేయాలి అని ఆలోచన చేసింది టీచరు. మరియు రామలక్ష్మి వెంటనే, టీచర్ టీచర్ నేను ఒక్కసారి మా ఇంటికి వెళ్ళొస్తానని ఆ ఊరు వస్తూ ఉంటుండగా చేతిలో కొన్ని పుస్తకాలు ఉన్నాయి. అప్పుడు కొంత దూరంలో అచ్చయ్య చూసి అంటాడు, ఏమ్మో నువ్వేంటి ఇక్కడ కనపడతలేదు, మీ నాన్న చాలా అప్పు చేసి చచ్చిపోయాడు అని చాలా అగౌరవంగా మాట్లాడుతుంటే అప్పుడు అంటుంది, మీరు అగౌరవంగా మాట్లాడకండి, మా నాన్నగారి పేరు పూర్ణచంద్రుడు గారు కుమార్తెను నేను అంటే చాలా పొగరుందే నీకు, మీ నాన్న డబ్బులు ఇవ్వకపోతే మీ పొలము కూడా తీసేసుకుంటాను, మీకున్న ఇల్లు కూడా లాక్కుంటాను అని బెదిరిస్తాడు. అప్పుడు అంటుంది, ఏది మా నాన్న ఎక్కడ తీసుకున్నాడు, ఆ కాగితాలు చూపించు నాకంటే, రా చూపిస్తాను, మీ నాన్న ఏలుముద్రగాడు, ఇగో కాగితాలు రాసి నాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ కాగితాలు చూపించేటప్పటికి ఏం జరుగుతుందంటే, అప్పుడే అప్పు తీర్చి అప్పు కంటే ఎక్కువగా 6 లక్షల రూపాయలు ఎక్కువ కట్టేస్తాడు డబ్బులు. అప్పు తీరిపోయిన తర్వాత కూడాని. అప్పుడు అవన్నీ లెక్కలేసి వివరంగా చెప్తుంటే, నీకెలా చదవచ్చు, నువ్వు చదువుకున్న దానివా, నువ్వు ఏలుముద్ర దానివే కదా అని అంటే, నీ కళ్ళు తెరిపించడం కోసమే నేను చదువుకున్నాను, నీ ఆట పట్టిస్తాను నేనని చెప్పి ఆ కాగితం పట్టుకుని వెళ్ళేటప్పటికి వెంటనే ఆ పనివాళ్ళని ఏం చేసింది ఈ అమ్మాయి, ఈ మధ్యకాలంలో కనిపించలేదంటే ఈ అమ్మాయి పక్క ఊరికి వెళ్ళి చదువుకుంటూ ఉన్నది అని చెప్పినప్పుడు ఆ ఊరిలో అందరికీ కూడా ఏమని చెప్తాడు అంటే, రామలక్ష్మికి మతిస్థిమితం లేక అలా తిరుగుతుంది, వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత రామలక్ష్మిని ఎవ్వరూ కూడా ఇంటికి రానివ్వద్దు అని అందరికీ కూడా మరి చాటింపేస్తాడు.
చాటింపు వేసినప్పుడు తను చాలా బాధపడుతుంది. అయినా దొంగ చాటున వెళ్ళిపోయి టీచర్ దగ్గర ఉన్నప్పుడు టీచర్ ఆమెను మంచి ప్రయోజకురాలను చేసి చక్కటి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా తన దగ్గరే పెట్టుకుని మంచిగా చదివిస్తుంది. ఒక ఎంఆర్ఓ అయ్యి ఆ ఊరికి వస్తుంది తహసీల్దారి కింద. వచ్చినప్పుడు ఆ ఊరిలో లైట్లు ఉండవు, అసలు రోడ్లు ఉండవు, వీధి లైట్లు కూడా ఉండవు. అందరూ కూడా దీపాలు పెట్టుకుని చదువు లేకుండా ఎవరు ఏం చెప్తే అదే నమ్మేసి వారి దగ్గర అప్పులు తీర్చుకుని ఆ అప్పులు మరి తీర్చలేక ఆ ఊరిలో ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. ఇది చూసిన రామలక్ష్మి గుండు పగిలిపోయి మరి తను ధైర్యంగా నిలబడి చదువు విలువ తెలుసుకుని ఆ చదువు విలువ ఆ ఊరందరికీ తెలియజేయడమే కాకుండా ఆ ఊరికి ఒక వెలుగును నింపుతుంది. అంతేకాకుండా అనేక మందికి మరి ఎంతో అడ్డంగా దోచుకుంటున్నటువంటి ఆ అచ్చయ్య పని ఎలా పట్టాలా అని చెప్పి ఆ అచ్చయ్యను పోలీసులకు పట్టించి మరి ఎవరెవరికైతే తిరిగి డబ్బు ఇవ్వాలో, మరి అచ్చయ్య వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో వారందరికీ కూడా అచ్చయ్య దగ్గరున్న ఆస్తిపాస్తులన్నీ కూడా పంచిపెట్టిస్తుంది. అంతేకాకుండా ఆ ఊరిలోనికి ఒక మంచి హాస్పిటల్ తీసుకొస్తుంది, మంచి పాఠశాలను తీసుకొస్తుంది, చక్కటి రోడ్లు వేయిస్తుంది, చక్కటి డ్రైన్స్ కట్టిస్తుంది. అంతేకాకుండా ప్రతి ఇంటిలోనూ కూడా కరెంటు, అలాగే బాత్రూమ్స్ కూడా కట్టించి ప్రభుత్వంతో మాట్లాడి అన్ని సదుపాయాలు కూడా ఆ ఊరికి కల్పించడమే కాకుండా ఆ ఊరికి బస్సు రావడానికి కూడా మరి ప్రయత్నాలు చేస్తుంది. ఇన్ని ప్రయత్నాలు చేసిన ఈ రామలక్ష్మిని అందరూ కూడా అభినందిస్తారు. అందరూ చీకటిలో మగ్గిపోయి ఎంతోమంది రైతులు తన ప్రాణాలను కోల్పోయినటువంటి ఈ ఊరికి రామలక్ష్మి ఒక మగాడిలాగా తయారైంది, ఒక వెలుగులాగా తయారైంది. తనలోని ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని చూసి, తన పట్టుదలను చూసి, ఆ ఊరికి చేసిన సాయానికి చూసి తన్ని అందరూ కూడా దేవుడిగా కొలవటమే కాకుండా అందరూ చాలా చాలా మెచ్చుకుంటారు. ఇంతవరకు ఎంతోమంది రైతులు చనిపోయారు. అయితే ఇంకా ఇలాగే ఉంటే కనుక మరి ఇంకా అసలు రైతన్నవాడే ఈ ఊరిలో మిగలడు అని అందరికీ కూడా మోటివేట్ చేస్తూ అనేకమైనటువంటి చక్కటి సభలు నిర్వహిస్తూ అందరిలోనూ కూడా అవేర్నెస్ తీసుకొచ్చి అందరికీ చదువు విలువ తెలియజేసినటువంటి ఆ రామలక్ష్మికి అందరూ కూడా హ్యాట్సాప్ చెప్తారు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో మీరు ఒకసారి మీ కమెంట్ ద్వారా తెలియచేయండి. చదువు విలువ తెలుసుకున్న రామలక్ష్మి తన కోసమే కాకుండా ఊరు కోసం, మరి ఊరిలో ప్రజలందరికీ మేలు చేయడం కోసం తను ధైర్యంగా నిలబడింది. మీ ప్రక్కవారు కానీ, మీకు తెలిసిన వారు కానీ ఎవరైనా చదువుకోలేని వాళ్ళు ఉంటే మీరు కూడా ప్రోత్సహించండి, చదువు విలువ తెలియచేయండి. Kadali vlogs, motivational words, inspiring stories, moral values, moral stories, జీవిత సత్యాలు, సక్సెస్ టిప్స్, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకు వస్తూ ఉన్నానండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు ఇలానే సపోర్ట్ చేస్తే కనుక నేను మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మంచి మంచి మోరల్ స్టోరీస్తో మీ ముందుకు వస్తాను. అనేకమైన మోటివేషనల్ స్టోరీస్తో, సక్సెస్ టిప్స్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.